Hello, welcome back to VL Vantallu. ఈరోజు మనం కొన్ని చిట్కాలను అయితే తెలుసుకుందామండి. దాల్చిన చెక్క, తేనె రెండు కలిపి మనం తీసుకున్నట్లయితే దగ్గు బాగా వచ్చే వాళ్ళకి కంట్రోల్ అవుతుంది. అలాగే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. స్కిన్ డ్రైగా చాలా పగిలిపోయినట్టుగా ఎండుగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ కలబందను ఎక్కువ వాడుకుంటూ ఉండాలండి. కలబంద క్రీమ్స్ కానీ నోట్లో కూడా కలబందనే తీసుకోవాలండి. కలబంద జ్యూస్ కానీ ఏదైనా తీసుకుంటూ ఉంటే మాత్రం స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. కాబట్టి కలబందనైతే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే తీసుకోండి. అలాగే కాకరకాయ జ్యూస్ని మనం కాకరకాయ జ్యూస్ తీసుకొని దాన్ని ఒక అర స్పూన్ కానీ స్పూన్ కానీ మనం రోజు తీసుకున్నట్లయితే గుండె జబ్బుల సమస్యలు చాలా మట్టుకు కూడా, చాలా చాలా మట్టుకు కూడా తగ్గుతాయండి గుండె జబ్బుల సమస్యలు. మెంతులు, మందార పువ్వులు, ఈ రెండింటిని కూడా మనం కొంచెం మరగించుకొని ఆ వాటర్ని మనం స్ప్రే చేసుకున్నా పర్వాలేదు హెయిర్కి, లేదా మనం హెయిర్కి అప్లై చేసినట్లయితే ఆ వాటర్ జుట్టు చాలా ఒత్తుగా వస్తుందండి, చాలా సఫిల్గా ఉంటుంది జుట్టు. ఒకసారి అయితే వాడి చూడండి. మందార పువ్వులు, మెంతులు ఈ రెండు కలిపి స్ప్రే బాటిల్లో అన్న పెట్టుకోండి, లేకపోతే మామూలుగా అయినా అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏమంటారు? ఓకేనా? ఈ చిన్న చిట్కాలను అయితే మీరు పాటించి మీ జీవితంలో ఆనందంగా ఉండండి. ఈ సమ్మర్లో ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు కానీ ఏ ఉల్లిపాయ అయినా, ఉల్లిపాయ అంటే వెల్లుల్లిపాయ కాదు, మామూలు ఉల్లిపాయని మనం కనుక సద్దన్నంలో తిన్నా లేదా ముక్కలు కోసుకొని మామూలు మజ్జిగన్నంలో మనం తిన్నా కూడా, ఏ విధంగా తీసుకున్నా కూడా మన బ్లడ్ అయితే చాలా పలచబడుతుందండి, వడదెబ్బ తగలకుండా అయితే ఉంటుంది. తప్పకుండా మీరు మజ్జిగన్నంలో ఉల్లిపాయలు నంచుకొని తినండి, లేదా రాత్రి అన్నంలో ఉల్లిపాయలు అవన్నీ వేసి తోడులాగా వేసుకొని మీరు తిన్నట్లయితే వడదెబ్బ తగలదు. తర్వాత అన్నిటికంటే మీ బ్లడ్ పలసపడుతుందండి. చాలామందికి బ్లడ్ చాలా చిక్కగా ఉంటుంది. ఆ చిక్కదనం పోయి పలసపడటానికి మందులు వాడుతూ ఉంటారు చాలామంది. అలా అటువంటి బాధలు లేకుండా ఉల్లిపాయని మీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండి ఈ విధంగా మీరు ఉపయోగించినట్లయితే మీ బ్లడ్ అయితే పలసపడుతుంది, వడదెబ్బ కూడా తగలదు. ఏమంటారు? ఓకేనా? ఇవి మీకు నచ్చినట్లయితే ఈ చిన్న చిట్కాలను అయితే మీరు పాటించండి. ఏమంటారు? అందరూ హ్యాపీగా ఉండండి.